వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం చిత్ర కవిత. శీర్షిక భారమౌతున్న బాల్యం. నిద్రాదేవి నీడలో జగతిని మరిచిన బాల్యం కాలే కడుపును చల్లార్చలేక సుషుప్తి నిద్ర ఆవహించిన వేళ అడుసు నిండిన పుడమి ఒడే పట్టుపానుపయ్యింది. చిల్లులు పడ్డ ఆకాశమే కప్పుకున్న దుప్పటయ్యింది. దుర్భిణి శోధనలో కూడా దొరకని మనుషుల మానవత్వం నేడు ప్రకృతి సాక్షిగా మాయమయ్యింది. కనికరించలేని కర్కశపు లోకంలో నిశ్చింతగా నిద్రిస్తున్న నిష్కల్మషం. అంతటి గాఢ నిద్రలోనూ మోమును వీడని అమాయకత్వాల పసితనపు లాలిత్యం. ధన్యవాదాలు. నా ఈ చిత్రకవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.